ఓం శ్రీమాత్రే నమః. అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అల్లం చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? అవునండి, అల్లం ఎక్కువ తెచ్చుకుంటే భద్రపరచుకోవటం ఎలా నేను చెబుతాను ఈరోజు. అలా పెట్టుకున్నామంటే నేను చెప్పినట్టు మనకు కావాలన్నప్పుడు కాస్త ముక్క తీసుకోవచ్చు, తాజాగా ఉంటుంది అన్నమాట. మనం ఇప్పుడే మన షాప్లోంచి తెచ్చుకున్నట్టు. అలా ఉండాలంటే ఏం చేయాలనేది ఇప్పుడు చేసి మీకు నేను చూపిస్తాను. అలా చేసుకుందరు కానీ అల్లం ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే కావాలన్నప్పుడు మనం వాడుకోవచ్చు అన్నమాట. మరి కాస్త ముక్క ఉందనుకోండి, ఇప్పుడు అవసరానికి ఇంత తెచ్చుకున్నాం మనం, ఇంత తెచ్చుకుంటే కాస్త వాడకం అయ్యింది, కనవాది ఉంటుంది అనుకోండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకో స్మెల్ మారిపోతుంది, రుచి మారిపోతుంది, బాగోట్లేదు, వాడకూడదని కూడా అంటున్నారు ఫ్రిడ్జ్లోది. సరే బయట వదిలేసామనుకోండి, సగం ఎండిపోయినట్టు సగం కుళ్ళిపోయినట్టు ఒక వారం 10 రోజుల నాడు పాడైపోతుంది. మందు పంటలు కదండి, ఇంకేమీ చెప్పలేం, పాడైపోతుంది, పాడేయటం అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం నేను చెబుతాను, ఇలా కనుక మనం చేసుకున్నామనుకోండి, మనకు కావాలన్నప్పుడు కాస్త కాస్త ముక్క తీసుకుని వాడుకోవచ్చు. అది ఎలాగనేది మీకు నేను చెబుతాను, ఎందుకంటే నేను అలా చేస్తానండి. మా వారు ఎక్కువ తీసుకొస్తారన్నమాట. ఎక్కువ తీసుకొచ్చినప్పుడు ఇలానే చేసుకుంటాను. మరి కొంచెం తెచ్చినప్పుడు అది వాడేసుకుంటాను, ఇంక ఇందులో ఇది తీయను. కాబట్టి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది కేజీ అల్లం అండి. చక్కగా గోదావరి ఇసుక ఇది. ఈ గోదావరి ఇసుకలో కొంచెం మట్టి కూడా కలిసింది, కొంచెం మట్టిలాగా కలిసిందనమాట. అలా ఉంటే అల్లానికి బలం ఉంటుంది. అది ఎలాగనేది మీకు నేను చూపించి చెబుతాను. ఇప్పుడు చక్కగా మరి నేను ఇసుక తెచ్చుకున్నానండి. నాకు ఇక్కడ నాకు తెలిసిన అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయి దగ్గరికి ఏం కావాలన్నా వెళ్ళి తెచ్చుకుంటాను. అందుకే మరి పక్కన ఉన్న వారితో మంచి స్నేహంగా ఉండాలి, ఏ ఉపకారం అవుతారో తెలియదు అంటే. కానీ ఆ అమ్మాయి ఇయ్యాలి కాదులేండి, ఏనాడు నుంచో తెలుసు. పుట్టినిల్లు అవతల వీధు, అత్తరులు యువతల వీధును, వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళేనండి. చక్కగా ఇప్పుడు 2 గుప్పుళ్ళు ఇసుకేసాను కదా, ఇందులో వాటర్ వేస్తున్నాను. కొంచెం వద్దక్కర్లేదు, కొంచెం చెమ్మ ఉంటే సరిపోతుందన్నమాట ఇది. ఇప్పుడు ఈ అల్లం ఇందులో పెట్టేస్తానండి. ముందు ఇసుకేసాను కదా, ఇప్పుడు చక్కగా అల్లం పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి అల్లం ఇదిగో చూసారా, మొత్తం పెట్టేసాను. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇసుక వేసేస్తాను పైన, ఎందుకంటే ఇసుకలోనే పెరుగుతాయండి దుంప, ఏదైనా దుంప, ఇలా అల్లం కానీ దుంపలు కానీ చక్కగా ఇసుకలో పెట్టుకుంటే మనకి ఊరుతుంది అన్నమాట. ఇదే మొక్కలు వచ్చేసి ఇదేదో ఇరిగిపోతుంది అని కాదు, మనకి అల్లం అవసరానికి తాజాగా ఉంటుంది అంతే.
ఇప్పుడు చక్కగా వేసేసానండి. కానీ నీళ్ళు చుక్కలు నింపుతున్నాను. ఇలాగ తేమలాగా ఉంటే సరిపోతుంది. ఏమీ పెద్ద మనకి ఇది సెమ్మగా ఉండాలి, అత్తమానం నీళ్ళు వేయాలేమో అవి ఏమీ అవసరం లేదండి. చక్కగా ఆ అమ్మాయి వేసి ఇచ్చింది కదా ఇసుక, చక్కగా సరిపోయింది. నూరేళ్ళు ఆవస్తానికి అమ్మ అని పిలుస్తానండి. చక్కగా చూసారా? ఇప్పుడు ఇది ఒక మండికి ఉందిలేండి, దీని మీద వేసేది, అది వేసేస్తాను మూత. ఇదిగోనండి, ఇది ఉంది చక్కగా. ఇది మండిగా అంటారు, మూకుడా అంటారు. ఇది పూజలు అయ్యి చేస్తారు. దీని గురించి ఇంకోసారి చెప్తానులేండి చక్కగా. అంతే, ఇలా వేసేసి అక్కడ బయట నాకు ఒక కుండ ఉందండి, దాని మీద పెట్టేస్తాను. అవసరమైనా కూడా ముక్క తీసుకుంటాను అన్నమాట.
ఇదేనండి నేను అల్లం భద్రపరిచే విధానం.
చూసారు కదా, నచ్చిందా మరి మీకు? ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇలా చేసుకోండి. అంటే మట్టి పాత్రలో పెట్టారు కదా, మరి మాకు మట్టి పాత్ర లేదండి అంటారనుకోండి, గాజుది ఏదైనా ఉన్నా పెట్టొచ్చు, లేదు ప్లాస్టిక్దైనా కూడా పెట్టొచ్చు. ఎందుకంటే అందులో మట్టి వల్లే అల్లం అనేది పాడవకుండా ఉంటుంది, ఉన్నది ఏది కాదు. అయితే నా దగ్గర మట్టి పాత్ర ఉంది కాబట్టి నేను మట్టి పాత్రలో పెట్టాను. సరేనా? నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.